ओ कंस वसुत कंसचाणुरमर्दनम देवकी परमानंदम कृष्ण वंदे जगद्गु श्री राधाकृष्णाभ्या अर्जुन वंदे जगदे कबीरम ओं या देवी सर्वूतेषु शक्तिपेण संस्थिता नमस्म नमस्त नमो नम ओं श्री दुर्गाम्लेशभ्या मन की సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైమ్ లో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు పద్నాలుగు లోకాలకి ఆ మరి రసాతల అతుల సుతల రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు మా పండితులు అదే చెప్తారు ఉన్నాయని చెప్తారు మహాభారతంలో ఉన్నాయంటారు మహాసంకల్పంలో ఉందంటారు అన్నీ బాగానే ఉన్నాయి మళ్ళీ అట్ ద సేమ్ టైం ఏమని చెప్తారు ఇది మైథలాజికల్ స్టోరీస్ పురాణ గాథలు అంటారు రాముణ్ణి కృష్ణుణ్ణి రాముడు పురాణ దేవుడా కృష్ణుడు పురాణ దేవుడా రియల్ టైం దేవుడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి ఆయన ఎవరండి దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్ మనలో ఉన్నటువంటి శక్తికి మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమతి ఆంజనేయ స్వామి మనము ఉన్నాం ఆయన ఒకడే రాముడిని పట్టుకున్నాడు ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు మనం గంటకు ఒక గురువుని మారుస్తాం గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం ఇంకా మనకు సప్తరహజ చిరంజీవులు ఏం దొరుకుతారు అలాగే అశ్వత్థామ అశ్వత్థామ తెలుసు కదా మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు ఉప పాండవుల్ని చంపేస్తాడు మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉప పాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా రోగాలంతా కూడా ఈ కొండ పెంకు ఉంటుంది కదా తామర వస్తే ఇలా గీక్కుంటాం సురియాసిస్ తామర ఇలాగా అలాంటి రోగాలు వచ్చేలా చీమ్ వచ్చేయాలి నీకు అని నాకు చావు ఎందుకు రా అందరూ రాకూడదని కోరుకుంటాం కదా నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని చేస్తున్నాను కృష్ణా నన్ను చంపేసేయి అని చెప్పేసి లేదా యమధర్మరాజు నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన ఒక సప్త చిరంజీవి చేసేసాడు ఇక కృపాచార్యుడు ఉన్నాడు ఆయన ఎవరండి ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు అది అంత వేరత్వం శివుడిని ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో కానీ అంశాలు అనమాట చెప్పడం అలా నెక్స్ట్ ఇప్పుడు అయిపోయాడు మనకి కృపాచార్యుడు అయిపోయాడు ఆంజనేయ స్వామి అయిపోయాడు ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేసాడు ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని నాయనా హనుమా శాశ్వతంగా నువ్వు చిరంజీవి వైపు భూమి మీద ఉండు నువ్వు మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి ఎక్కడికి వచ్చేసేయాలా నువ్వు చె బ్రహ్మం నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు స్వామి నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు ఈ విభీషణుడు ఎవరండి రామణాసుడు తమ్ముడు ఏమండి వారు ఊరినే ఇస్తారా వరాలు చెప్పండి విభీషణుడు నిజాయితీకి మారిపోయారు తన అన్నకి చెప్పాడు నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు సూర్పణకాళ్ళంతా మనం మనం శ్రీ రామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు మంచి మార్గాలని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు ఇక మహాబలి బలి బలి చక్రవర్తి తెలుసు కదా ప్రహ్లాదుడి యొక్క మనవడు ఆయన దానం గుణంలో ఇంకా ఆదాయకు తిరుగులేదనమాట కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది సో అందువల్ల నన్ను నేను దానం చేస్తున్నాను అని చాలామంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి అస్సలు చెప్పుకోకూడదు అనమాట కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేత్తో చేయ తెలియకూడదు ఒక సప్త చిరంజీవి నెక్స్ట్ పరశురాముడు ఈయన సాక్షాత్తు మనకు విష్ణుమూర్తి ఆయన ఆయన ఎదురైతే మనకు ఏం ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు మొత్తం ఏసుడే ఏసు ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటే వెళ్ళిపోతాడు నేను ఒకసారి సరదాగా ఏమండి మా చాగంటి గారు ఏమో ధర్మరాజు అండి మా గరికిపాటి గారు మా గురువుగారు వీళ్ళంతారు ఆయన భీముడండి మరి మా సామవేదంశ్ముఖ శర్మ తర్వాత అధిపతి పద్మకర్రావు గారు వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళు అయ్యా నండూరు శ్రీనివాస్ గారు మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నే ఏమన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిష్టి ఆయన ఆయన ఎదురొస్తే మనకు భయం దడదడ గుండె దడదడ అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు నెక్స్ట్గా వీళ్ళందరూ ఉన్నారు వ్యాసుల వారిని మర్చిపోయాం ఈయన ఒక గొప్ప ఋషి నారాయణమూర్తి యొక్క అవతారము ఈయన ఏంటండి ఈయన చక్కగా వేదాలను విభజించాడు మహాభారతాన్ని రాశాడు వ్యాసుల వారు ఇక్కడే భూమి మీదే ఉన్నారు ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈ కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు వెళ్తారు అది నిజం కూడా అందువల్లనే ఆయన బాబా అని సినిమా తీసారు చూసారు మహాతర్ బాబా మహాతర్ బాబా ఎవరండి లహరి మహాశైడ్ ఆయన శిష్యుడు లహరి మహాషేడ్ లహరి మహాషేడ్ శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ మకర రాశి ఈ మకర రాశి వాళ్ళకి అందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భార్యాభర్తల ఫైటింగ్లు చేసుకునేటువంటి వాళ్ళు కోర్టుల్లో వేసేసుకొని తొడలు కొట్టుకొని సవాళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళ వీళ్ళందరూ పరిస్థితులు కూడా కొంత మారడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగరీత్యా వేరే భర్త వేరే చోట భార్య వేరే చోట ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు అదేవిధంగా భార్యాభర్తల సవాళ్ళతో కోర్టులకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా కలిసిపోవడానికి కొంత పర్సంటేజ్ ఉన్నాయి ఆదాయాలు బాగా పెరుగుతాయి కోరుకున్న చోట్లకు ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళ పరిస్థితులు బాగుంటుంది కోల్డేజ్ స్టోరేజ్ వాళ్ళ వ్యాపారాలు చాలా చక్కగా ఉంటాయి పౌల్ట్రీస్ ఇటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు తప్పదునైనా మారిపోవాలి అవన్నీ కోలను కోయడా ఇవన్నీ మహా పాపం కాబట్టి ఈ యొక్క పాలను పెంచుకోండి ఆవులను పెంచండి చక్కగా ఈ రకమైనటువంటి వ్యాపారాలు మీరు సెలెక్ట్ చేసుకోవాలి అదేవిధంగా ఈ యొక్క ఇనుము సంబంధించి ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి సినిమా స్టార్లు రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి మంచి జాక్పాట్లు కొట్టడానికి ఉన్నాయి ఎవరైతే అయోగ్యులను గౌరవిస్తారు అయోగ్యుల దగ్గరికి వెళ్ళి సలహాలు అడుగుతారో అటువంటి వాళ్ళ గురువు ఆటోమేటిక్గా పోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి యోగ్యతాయోగ్యతలను చూసి దాన్ని బట్టి మనం వెళ్ళాలి కాబట్టి మీ అందరికీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి ఒక స్పెషల్ బోనస్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉంది హిమాలయ పర్వతాలలో మీకు సప్త చిరంజీవుల్లో ఒకటైనటువంటి ఈ ఎవరో ఒకళ్ళు ఈ ఏడుగురిలో విభీషణుడు మీకు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఏమంటే అయితే రామాయణమే కూడా విభీషణుడు ఎక్కడి నుంచి వచ్చాడంటే చెప్పు తీసి రామాయణం కల్పితం అన్న బెధవలది విభేశ్వరుడు చిరంజీవి రాని శాస్త్రాలు చెప్తుంటే ఆయన మనలాగా భూమి మీద బతుకుతాయంటే కల్పితాలని ఎలా చెప్తారా కాబట్టి అటువంటి బాడుకోగాళ్ళందరినీ ఉతికిడే ఉతుకుడ అనమాట మామూలుగా ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సప్త చిరంజీవుల దర్శనాలకి మీకు అవకాశం ఉంది బోగసగాళ్ళకే శంభాలా గ్రామం వెళ్ళిపోయి శంభాలలో స్థూల శరీరం అన్న సూక్ష్మ శరీరం పదాలు బాగుంటాయి అన్నమాట చెప్పడానికి στο φέρος, το άλλο σέριο θα βοηθήσει αρετά, σώξουμε το σέριο να το μπάλα, κρεμά μου,